కవిత, కవిత, jagruthi, jagruthi. మల్లన్నపై దాడిని, మల్లన్నపై దాడిని, మల్లన్నపై దాడి. కవిత ఎమ్మెల్సీని. నా పేరు Ravi, teenmar mallana టీం మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుని. ఈరోజు మన teenmar mallana, ఎమ్మెల్సీ teenmar mallana ప్రజా గొంతుకగా మారి ఈరోజు బీసీల తరఫున కొట్లాడుతూ ఉన్నాడు. బీసీల తరఫున ఆయన వాదాన్ని వినిపిస్తూ ఉన్నాడు. ఈరోజు ఒక్కడే బీసీల తరఫున నిలబడతా ఉన్నాడు. బీసీల హక్కులేంది, బీసీలకు జరిగే అన్యాయాలేంది, ఈరోజు తెలంగాణలో బీసీలకు జరిగిన అన్యాయాల పట్ల కొట్లాడే ఒకే ఒక వ్యక్తి మన తీన్మార్ మల్లన్న. సో అటువంటి తీన్మార్ మల్లన్నని ఎలాగైనా సరే అంతమొందించాలనే లక్ష్యంతో ఒక సాకు ఆయన ఏదో మాట అన్నాడని చెప్పి ఆ సాకును ఆసరాగా పెట్టుకొని ఈరోజు క్యూన్యూస్ ఆఫీస్ పైన దాడి చేసి తీన్మార్ మల్లన్నని అంతమొందిస్తే ఈరోజు బీసీ వాదాన్ని వెనుకదొక్కాలని చెప్పి, బీసీ వాదానికి ఎవరు ముందు రాకుండా చేయాలని చెప్పి ఒక రకమైన ఒక భయాన్ని క్రియేట్ చేయాలని చెప్పి బీసీ లోపల జరిగిన దాడిగా ఈరోజు మనం భావించవచ్చు. ఈరోజు కవిత గారు jagruthi టీం పేరుతో చేసిన దాడిని మనం అదే రకంగా భావించవచ్చు. ఈరోజు కవిత గారు ఇన్ని రోజులు సంది తీన్మార్ మల్లన్న మీ నాయన అధికారంలో ఉన్నప్పుడు, brs party అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో రకాల విమర్శలు చేసిండు. అప్పుడు చేయలేని దాడి ఇప్పుడు ఈరోజు చేయడానికి గల కారణాలు ఏంది? ఈరోజు ఈ దాడిని మనము మీడియా ఛానళ్ళ పైన జరిగే దాడిగా కూడా మనము తెలుసుకోవచ్చు. ఎందుకంటే మొన్న మహా న్యూస్ పైన దాడి జరిగింది, ఈరోజు క్యూ న్యూస్ పైన దాడి జరిగింది. అంటే ఇంటర్నల్గా ఒక మీడియాకు ఎవరు మాట్లాడకుండా, మీడియాకు స్వేచ్ఛ లేకుండా చేయడాలనే ఉద్దేశంతో ఈ రకమైన దాడులు చేస్తున్నారని చెప్పి అనుకోవచ్చు. సో కవిత గారు చేసే దాడిని కూడా మా తీన్మార్ మల్లన్న టీం మహబూబ్నగర్ నుంచి మేము ఖండిస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈడబ్ల్యూఎస్ని మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు విద్యార్థుల పొట్టగొట్టే ప్రయత్నం చేసారు. 8% ఉన్న ఓసీలను అప్పుడు మీరు 10% రిజర్వేషన్ కల్పించినప్పుడు ఎక్కడ పోయారు మీరు కవిత గారు? అప్పుడు ప్రశ్నించలేందుకు? ఈరోజు మీ బీఆర్ఎస్ పార్టీకి పుట్టగతులు లేవని చెప్పి ఈరోజు మీ లక్ష్యంతో అదొకటి అది అర్థం చేసుకొని ఈరోజు బీసీ వాదం ముందరకు పోతుందని చెప్పి బీసీలని ముందరకుండి బీసీల తరఫున మీరు ఇది చేస్తున్నారు తప్ప బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశం లేదు. కాబట్టి మల్లన్న గారు మాట్లాడిన మాట కూడా మీరు బీసీల తరఫున కొట్లాడి మీరు బీసీల తరఫున అయితే మీరు ఒక ఓసీ వ్యక్తి అయ్యి ఉండి కూడా ఈరోజు బీసీల తరఫున ఎందుకు కొట్లాడతారు? మీతోటి మీకు మా బీసీలతోటి కంచం ఉందా మంచం ఉందా అనే వాడేవాడిండు. అంటే కంచం అంటే మాతో ఉన్న భోజనాలకు మరియు మంచం అంటే బియ్యం పొందుతారని చెప్పి ఒక ఉద్దేశం. అది అర్థమైన తెలంగాణ భాష. అది మీ Kcr గారే చెప్పిన మాట. అది ఆయన క్లియర్గా ఒక బుక్లో రాసిండు, కంచం ఉందా మంచం ఉందా అని చెప్పి తెలంగాణ సామెతలో ఒక వర్డ్ అది. అది అర్థం చేసుకోకుండా jagruthi పేరుతో అందరినీ రెచ్చగొట్టి బీసీల పేరు ముందలకెట్టి మీరు ఈ విధంగా దాడులు చేయడము యావత్ తెలంగాణ ప్రజము, బీసీ సంఘాలు అందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం. మా తీన్మార్ మల్లన్న టీం కూడా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి చర్యలకు మరియు మీడియా ఛానళ్ళ పైన మీరు దాడిని చేస్తూ ఉంటే మేము సహించాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా వీటిపైన చర్యలు తీసుకొని కవిత ఎమ్మెల్సీని రద్దు చేయాలని చెప్పి మేము అందరం కూడా కోరుతా ఉన్నాం.